జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ఇరవై నాలుగవ భాగము. వాలి బ్రతికి ఉన్నప్పుడు వాలి చావాలి అని కోరుకున్న సుగ్రీవుడు వాలి మృతదేహము చూడగానే దుఃఖము ఆపుకోలేకపోయాడు. రాముని వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు: రామా మిత్రమా, ఏదో ఆవేశంలో నా అన్న వాలిని చంపమని నిన్ను కోరాను. కానీ ఇప్పుడు నా అన్న మృతదేహాన్ని ప్రత్యక్షంగా చూస్తుంటే నాకు నా జీవితమే వ్యర్థమనిపిస్తూ ఉంది. ఇహలోక భోగముల మీద ఆసక్తి పోయింది. కిష్కిందకు మహారాజు వాలి మరణించాడు. కిష్కింద మహారాణి తార భర్తదేహము మీద పడి ఏడుస్తూ ఉంది. కిష్కిందా నగరమంతా శోక సముద్రంలో మునిగిపోయింది. అంగదుని భవిష్యత్తు ఏమిటో తెలియడం లేదు. ఇవన్నీ చూస్తుంటే నాకు రాజ్యాభిలాష చచ్చిపోయింది. రామా, పూర్వము వాలి నా భార్యను అపహరించి నన్ను రాజ్యము నుండి వెళ్ళగొట్టాడని అతని మీద పట్టరాని కోపం ఉండేది. కాని ఇప్పుడు చచ్చిపడి ఉన్న వాలిని చూస్తుంటే నా కోపమంతా మటుమాయమయ్యింది. కోపం స్థానంలో దుఃఖం ఆవరించింది. కిష్కిందలో ఉండి రాజ్యము చేసేదానికన్నా ఇదివరకు మాదిరి ఋష్యపర్వతము మీద కందమూలములు ఫలములు ఆరగిస్తూ ప్రశాంత జీవనం గడపడం మేలు అని అనిపిస్తూ ఉంది. నా అన్న వాలి లేకపోయిన తరువాత నాకు స్వర్గసుఖములు కూడా వృధా అనిపిస్తూ ఉన్నాయి. రామా, నా అన్న వాలి నన్ను ఎప్పుడూ చంపాలి అని అనుకోలేదు. పోరా పో, ఎక్కడైనా ప్రాణాలతో బ్రతుకుపో అని అనేవాడు. కాని నేను నా అన్న వాలిని చంపాలని అనుకున్నాను. అది ఆయన గొప్పతనం, ఇది నా అల్పబుద్ధి.
రామా, ఎంత రాజ్యము మీద కోరిక ఉన్నా అన్నను చంపి రాజ్యము చేయాలనే కోరిక నాకు ఏనాడూ లేదు. నా అన్న వాలి తన ఉదార బుద్ధితో నన్ను చంపడానికి ఏనాడూ ఇష్టపడలేదు. కాని నేను నా బుద్ధి పెడతోవ పట్టి నా అన్నను చంపడానికి నిన్ను ఆశ్రయించాను. నేను తప్పు చేసినప్పుడు నా అన్న నన్ను చిన్న చెట్టు కొమ్మతో కొట్టి బుద్ధి చెప్పేవాడు. కాని నేను నా క్రోధముతో, వక్రబుద్ధితో, వానర స్వభావముతో నా అన్ననే చంపడానికి పూనుకున్నాను. నా అన్నను చంపి ఎనలేని పాపమును మూటగట్టుకున్నాను. ఆ పాపము ఈ జన్మలో తీరేది కాదు, జన్మజన్మలకు నన్ను వెంటాడుతూ ఉంటుంది. పూర్వము ఇంద్రుడు విశ్వరూపుని చంపి బ్రహ్మహత్యా పాతకము మూటగట్టుకున్నాడు. ఆ పాపమును భూమికి, జలానికి, వృక్షములకు, స్త్రీలకు పంచిపెట్టాడు. కాని నేను నా అన్నను చంపిన పాపమును స్వీకరించడానికి ఎవరు ఉన్నారు రామా? నేనే స్వయంగా అనుభవించాలి, తప్పదు. నా అన్నను చంపి నేను అధర్మానికి ఒడిగట్టాను, లోకనిందకు పాల్పడ్డాను. నేను రాజ్యాధికారమునకు అర్హుడను కాను. నేను చేసిన పాపము ఏనుగు రూపంలో నన్ను కకావికలు చేస్తూ ఉంది. నా శరీరంలో మంచితనము మృగ్యమైపోయింది, పాపము ప్రవేశించింది. తండ్రిని పోగొట్టుకుని అంగదుడు జీవించలేడు, కొడుకుని పోగొట్టుకుని తార జీవించలేదు. నా అనేవాళ్లందరినీ పోగొట్టుకుని నేను మాత్రం జీవించడం ఎందుకు? వృధా. నేను నా అన్న వాలితో పాటు అగ్నిలో ఆహుతి అవుతాను. ఈ వానరులు సీతను వెతకడంలో నీకు సాయపడతారు. నేను మరణించినా నీ కార్యము మాత్రం సిద్ధిస్తుంది. కులనాశనమునకు కారణమైన నేను ఈ లోకంలో జీవించడం వృధా. నేను మరణించడానికి అనుమతినివ్వండి అని రాముని ముందు దీనంగా వేడుకున్నాడు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ఇరవై నాలుగవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.